Hi guys, this is Bhuvi Chowdary. Please subscribe my channel Bhuvi Chowdary. So నేను మహారాష్ట్రలో ట్రావెల్ చేస్తున్నాను కదా అన్న పటేల్తో పాటు. సో నిన్న సోలాపూర్ సార్ పూణే టు సోలాపూర్ highway మీద వెళ్తున్నప్పుడు దగ్గర దగ్గర ఇరవై కిలోమీటర్ల ట్రాఫిక్ జాము, విపరీతమైన ఫ్లడ్ అన్నమాట. అంటే ఆ ఫ్లడ్ అనేది అక్కడ చూస్తున్నారు కదా, మొత్తం మామూలు పొలాల్లోనే ఎంత వాటర్ కనిపిస్తుంది చూడండి. దాంతో పాటు మీకు ఉజ్జయిని ఉజ్జయిని డ్యామ్ అనేదాన్ని ఫుల్ వాటర్ ఫ్లో ఉంది. అది ఏంటంటే కృష్ణానదికి సబ్ సబ్ అంటే ఉపనది. సో చూడ్డానికి అసలు మా నాకైతే అసలు భయం వేసింది అనమాట. మేము ఆ ఫ్లడ్ లో ఎంత భయపడుతుంది చూడండి, వాటర్ మొత్తం భూమిని కోసుకొని పోతున్నాయి ఇక్కడ, అంత ఘోరంగా వర్షాలు అనమాట. సో మీ మాకు ఇంకా వీడియోస్ చూస్తే కన్నా మాకే భయం వేసింది, మేము ఇంకా వీడియో తీసింది చాలా తక్కువ. సో చూడండి ట్రాఫిక్ కూడా చాలా జామ్ అయింది. సో ఈ ఋతుపవనాలు అనేది మంచి వర్షాన్ని, అది కూడా మేలో ఫస్ట్ టైం అనమాట ఇంత వర్షాలు చూడడం ఈ రీసెంట్ టైమ్స్ లో. అది కూడా ఈ ఏరియాలో పెద్ద వానలు, నేను ఈవెన్ అక్లూజ్ లో కూడా చాలా పెద్ద వానలు. ఇవి చూడండి ఎట్లా వాడుతున్నాయి, ఉజ్జయిని డ్యామ్ లోకి వెళ్తుంది అనమాట. చూడండి ఆ వాటర్ ఫ్లో మీకు అసలు ఎట్లా అంటే పెద్ద floods అనమాట. మనకు అనంతపూర్లో వచ్చినట్టు ఇక్కడ కూడా వచ్చాయి అంత పెద్ద వర్షాలు. అది guys, please subscribe my channel Bhuvi Chowdary.